ఎట్లుంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక kcr ఓడిపోతే నీళ్ళు సరిగా రాలే, కెనాల్ కాలువ నీళ్ళు సరిగా రాలే, చెరువులు ఎండిపోయినాయి, పొలాలు ఎండిపోయినాయి. ఈ ఏ పరిపాలన ఇక
అరే మీరే ఎండిపోయినాయి అంటారా?
అంత రైతులకు ఇబ్బంది వచ్చే పరిపాలన కాంగ్రెస్ పరిపాలన వచ్చింది.
కాంగ్రెస్ పరిపాలన మీరు ఇబ్బంది పడతానని మీరు అంటారు.
ఇబ్బంది ఎట్లా పడుతున్నాం అంటే కరెంటు, రైతు బంధు ఎమ్మటే ఇస్తున్నారు, రైతు బంధు లేదు, ఏం లేదు ఇంతవరకు.
అరే రైతు బంధు ఎత్తలేరని నువ్వు అంటానవా?
రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కళ్యాణ లక్ష్మి లేదు.
రైతు బీమా వేస్ట్ అటగా.
వేస్టా అయ్యాల తెచ్చింది దేవుడు kcr.
మరి revanth reddy ఏమంటాడంటే చచ్చిపోయినాక నువ్వేంద్ర ఇచ్చేది, బతుకున్నప్పుడు ఇస్తావు అంటాడు.
అంటే వాళ్ళ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలు ఉంటాయి, చచ్చిపోతాడు ఒకడు చచ్చిపోతాడు, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఎట్లా? వాళ్ళ బిడ్డలు ఉంటారు, వాళ్ళ కోడళ్ళు కొడుకులు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఎట్లా? వాళ్ళు ఎక్కడి నుంచి అప్పు తెచ్చి బిడ్డని సాదాలి, బిడ్డని సాగదోలాలి, ఎక్కడి నుంచి సాగదోలాలి వాళ్ళు?
అంటే మీకు బోనస్ రూపంలో 500 ఇస్తాడట.
బోనస్ లేదు, తొక్కదరి లేదు. ఇప్పుడు వడ్లని బోనస్ బోనస్ అని వడ్లు కొంటాను అసలు? అసలు అసలు ఎక్కడ ఉన్నాయి అసలు?
కొంటలేడా? ఏడున్నాయి
kcr పరిపాలన మార్కెట్ పెడితే మార్కెట్లో మొత్తం గింజలు మలక వచ్చిన గింజలు కూడా కొన్నాడు.
అసలు ఆయన
ఇది కొన్నాడా? ఇప్పుడు ఎట్లా ఉన్నది మార్కెట్ పరిస్థితి?
కొంటాడటగా.
కొంటాడా? ఏది అట్లా ఉన్నాయి, అట్లా ఉన్నాయి.
అట్లే ఉన్నాయా? ఇబ్బందులు అవుతానే.
ఇబ్బందులా ఇబ్బందులా.
24 గంటల కరెంటు.
అసలు 24 గంటల కరెంటు ఎప్పుడు పోయేది తెలియదు. ఆడలు పాపం ఫ్యాన్ పెట్టుకుందాం అంటే ఆడోళ్ళు మోగలు పండుకున్న టైంలో కరెంటు పోతుంది. పాపం వాళ్ళకి ఇబ్బంది, ఫ్యాన్ లేక ఉడకబెట్టి బయటకు వస్తారు.
అంతేనా?
అట్లా ఆ పరిస్థితి వస్తుంది ఈ కాంగ్రెస్ పరిపాలన. పాపం ఇప్పుడు కేసు ఫ్రీ లేదు, అది లేదు.
ఫ్రీ కరెంట్ కదా, ఊరికే వేసి తిప్పపోయినావు మరే.
ఫ్రీ ఫ్యాన్ వేసి తిప్పాలి. ఇక మేము గిర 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 తిప్పాలి, అయితే గాలి కొడుతుంది మాకు ఇక ఉత్తిగా చేతులతోటి.
అరే ఫ్రీ ఉత్తిగా చేతులతోటా? ఓహో, గిరగిర స్విచ్ చేసి పండుకో, ఫ్రీ కరెంట్ అయినా.
ఆ పరిపాలన వస్తుంది. చిచ్చా ఏంది ఇంకా చిచ్చా బిల్లు కూడా వచ్చారు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మొన్న వచ్చారు.
కట్టుకుంటారా బిల్లు ఏమన్నా?
ఓ అయ్యా 2 యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నాం, మీ బిల్లులు 2 యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నాం, కొన్ని మీ బకాయిలు ఉన్నాయి అవి గట్టురి అని తిరిగిపోతారు.
200. మళ్ళీ తిరుగుతారు.
తిరుగుతారు తిరుగుతారు.
రుణమాఫీ చేసిరా?
రుణమాఫీ లేదు, 2 లక్షలు 9 ఆగస్టు 9వ తారీఖు ఎమ్మటే ఎమ్మటే నేను గెలవగానే 2 లక్షలు రుణమాఫీ ఇస్తా.
ఇప్పుడు ఆగస్ట్ అంటానుగా.
ఏది 2 లక్షలు రుణం మళ్ళీ ఎమ్మటే అవి ఎత్తుకొని ఎమ్మటే మళ్ళా నేను గెలవగానే అవి ఎత్తుకోరి 2 లక్షలు ఎత్తుకోరి, మళ్ళీ ఆ 2 లక్షలు తీసుకోపోరి, తీసుకుపోయిన తర్వాత మళ్ళీ నేను 2 లక్షలు ఇస్తా.
ఇప్పుడు ఒట్లేస్తాడుగా, ఎక్కడ పోతే అక్కడ.
ఆ 2 లక్షలు బాయ్, ఫస్ట్ 2 లక్షలు బాయ్. పాపం kcr సగవాడ మాఫీ చేసిండు, లక్ష లక్ష ఇచ్చిండు. వాళ్ళ దొబ్బిర్రు, ఆ కాంగ్రెస్లో పోయారు చాలా మంది. ఇప్పుడు కాంగ్రెస్ లీడర్లకు పోయినాయి, అవి దొబ్బి అటు పోయారు.
ఈ దొబ్బి ఆడిపోయిర్రా?
ఇగో ఈ పరిపాలన ఉన్నది.
అయితే మానే గిది ఒక్కటి చెప్పా, ఫ్రీ బస్ ఎట్టుందా?
మా కష్టాలు ఏది? ఏ అమ్మ ఫ్రీ బస్ ఆడోళ్ళు తిడతారు, ఆడోళ్ళు తిడతారు.
ఎందుకు?
ఈ అమ్మ ఏందా ఈ అమ్మ ఎక్కి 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 మా ఏంది ఈ అన్ని వాళ్ళు బిర్రుగా ఇటు అటు ఇటు అటు ఆడవాళ్ళు నొక్కుంటా పోతారు.
అమ్మకు 6,000 మిగులుతానేట నెలకు, revanth reddy ప్రెస్ మీట్ చెప్పేట్లేదా?
6,000 అసలు ఇప్పుడు ఇంకోండి ఏదో అన్నాడు ఆయన కీము ఈ అమ్మ 2500 ఆడోళ్ళకు ఎటు పోయిందో 2500.
చిట్టి కడతానా నువ్వు? ఏంది 2500? ఏ చిట్టి కడుతుందటలే, నీకు తెలియకుండా, నీకు తెలియకుండా కడతానంటుంది.
సిట్టు లేదు పాస్ లేదు. 2500 ఎటు పోయినాయో.
అదే నీకు తెలియకుండా చిట్టి కడతాను.
అన్ని కీములు ఆయన అన్ని పథకాలు తీసిండు. ఆ పథకాలు ఎత్తుకుపోతాయో ఇంకతో. ఇప్పుడు ఎలక్షన్ ముందే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ పడ్డ తర్వాత ఆయన ఎటు పారిపోతాడో, వీళ్ళు ప్రమాణం లేదు ఏం లేదు, తొక్కేది వాడు అట్నే చేస్తాడు.
ప్రమాణాలు చేస్తాడుగా మరి. ఆగస్టు 15వ తారీఖు,
మరి అది ఆగస్టు 9వ తారీఖు ఎటు పోయింది?
అదే డిసెంబర్ 9.
డిసెంబర్ 9వ తారీఖు ఎటు పోయింది? అప్పుడు ప్రమాణం చేయలే. ఇప్పుడు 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 ఎలక్షన్ రాగానే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ రాగానే ప్రమాణం చేసి వాడు ఓట్ల దోపుతానికే ఏం లేదు. తర్వాత గెలిచిన తర్వాత వాడు ఎటు పోతాడో తెలియదు.
ఏ ఎటెందుకు పోతాడు, ముఖ్యమంత్రి కాదే?
పోయి మోడీ కాలు మొక్కలే. ఇప్పుడు మొక్కి వచ్చిండు, మొక్కి వచ్చిండు.
మొక్కి వచ్చిండా? నీకేట తెలుసా?
ఇక నాకు తెలుసు కదా, ఇక అన్ని టీవీలో ఛానళ్ళు అన్నీ వస్తూనే ఉంటాయి, అన్నీ వస్తూనే ఉంటున్నాయి.
అంతే వస్తున్నావు మరి. మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి మరి ఎట్టా ఎవరు వెళ్తారు?
మళ్ళీ ఎలక్షన్ అంటే మళ్ళీ ఎలక్షన్ మార్పు వచ్చింది, కొన్ని మార్పు వచ్చింది.
నువ్వు మార్పు వచ్చింది అంటున్నావా? revanth reddy ఏమో అందరు మంచిగా చూసుకుంటానా, కొంతమంది మంత్రులు ఏమో రైతు బంధు పడలేదంటే చెప్పు తీసుకుని కొడతా అంటారు.
ఓరి మా రైతులకు అన్నాడు, రైతులకు అన్నాడు.
అదే మరి
పాపం kcr ఏమో రైతు బంధు ఇచ్చిండు. రైతు బంధు రైతులు అడగంగానే చెప్పు తోటి కొడతా అంటాడు. ఎవడు? రామరెడ్డి వెంకరెడ్డి, కోమటిరెడ్డి వెంకరెడ్డి.
కోమటిరెడ్డి. ఏం చెప్తావు ఆయనకు మరి?
అది పద్ధతేనా అనేది? అసలు ఇప్పుడు ఒక మంత్రి ఆయన ఎట్లా చూసుకోవాలి? సరే మాట్లాడ వెనక ముందు ఇస్తామని అనాలి, కానీ ఈమె రైతులకే చెప్పుతోటి కొడతా అంటే మరి రైతులు ఏం చేస్తారు చెప్పు? అట్లా ఆ పరిపాలన చేస్తారు వాళ్ళు.
రైతులు అందరు కలిసి మార్పు కావాలి మార్పు కావాలన్నారు, మార్పు ఎట్టుంది?
మార్పు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ వచ్చేసింది మార్పు, మార్పు వచ్చేసింది.
ఎట్టుంది?
దేవుడయ్యా kcr, kcr దేవుడు, దేవుడు.
అరే నువ్వు దేవుడు అంటాను, revanth reddy ఏమో దొంగ అంటాడు మరి.
ఆయనే దొంగ అవుతాడు ఇప్పుడు, ఆయనే దొంగ అవుతాడు, దొంగ అవుతాడు ఇప్పుడు.
ఎందుకు?
అయిపోయిన ఏది పరిపాలన? 2 లక్షలే, ఈ కళ్యాణ లక్ష్మి, మళ్ళా kcr కిట్ ఏది, మళ్ళా పోతే రైతు బీమా, రుణమాఫీ అన్ని తప్పిపోయిండు.
రుణమాఫీ.
ఎవడు దొంగ ఇప్పుడు? దొంగ ఎవడు? నువ్వు డిసెంబర్ 9వ తారీఖే అన్నావు, దొంగ నువ్వే, ఆయన కాదు దొంగ.
అంతేనా? జైలుకు పంపిస్తున్నాడట.
జైలు లేదు తొక్కదే, పంపిమను. ఎట్లా చూస్తాం మేము జైలుకు పంపిమను, ఎట్లా పంపిస్తాడో?
అంతేనా?
జైల్లో పోయి పెడతాడు.
1,00,000 కోట్లు తిన్నాడట.
లక్ష లేదు పాస్ లేదు, వీడు తిన్నాడు పాప. ఏదో అక్కడ ప్రాజెక్ట్ కాడ ఏమో డ్యామేజ్ అయితే కూలింది కూలింది అంటాడు.
కాళేశ్వరం.
కాళేశ్వరం నీళ్ళు లేదు పాస్ లేదు.
ఈసారి నీళ్ళు ఇచ్చి రావా, ఇటు వస్తాయి నీళ్ళు.
మళ్ళీ ఇక తర్వాత నీళ్ళు ఎట్లా వచ్చినాయో, కొద్దిసేపు ఎట్లా వచ్చినాయో, అది కూలితే వస్తుందా నీళ్ళు? ఏదో రిపేర్ ఏదో వాళ్ళకు బుద్ధి జ్ఞానం ఉండాలి.
అదే ఈ సంవత్సరం పోయిన సంవత్సరం.
ఏదైనా డ్యామేజ్ అయింది, వరద కొట్టంగానే ఏదైనా కొద్దిగా డ్యామేజ్ అయింది, డ్యామేజ్ అయితే దానికి రిపేర్ చేసుకోరా? మేము చేసుకోలే. ఇప్పుడు మా చిన్న చిన్న రోడ్లు ఉంటాయి, చిన్న చిన్న పైప్ లైన్లు ఉంటాయి, ఆ డ్యామేజ్ రిపేర్ చేసుకోవట్లే మేము, అవి కూడా రిపేరే. కానీ దొంగిందు వీడు మరి ఇక డబ్బులు
అంతేనా? డబ్బులా?
అది పరిస్థితి, మా రైతుల పరిస్థితి అది అట్లా ఉన్నది. ఏమైనా చెప్తే చెప్పు.
రైతుల కరెంట్ ఎట్టుంది? రైతుల కరెంటు.
రైతుల కరెంట్ అని 24 గంటలు వచ్చాయి అప్పుడు. ఇప్పుడు టైం ప్రకారం ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు.
నువ్వు అన్ని అబద్ధాలు ఆడుతానట్టున్నావు నువ్వు.
నేను రైతేనే, నేను రైతే.
నువ్వు రైతువే కానీ అన్ని తిని అబద్ధాలు ఆడుతానట్టున్నావు.
లే లే లే,
మరి revanth reddy అట్లా మొత్తం మంచిగా చూసుకుంటానని నేను అంటాడు.
మంచిగా లేదు పాదు లేదు. మంచిగా చూసుకునేది గిట్లే వస్తుందా? మంచిగా చూసుకుంటే రుణమాఫీ చేయాలి. ఏది రుణమాఫీ?
చేయలే.
ఓట్లు దొబ్బిండు. ఏది రుణమాఫీ?
4000 పింఛనేమా?
ఈ 4 ఇంచుల 4,000 పింఛను బాయ్, అసలు పింఛను కూడా పోతాందే.
ఇంకో ఇది ఒకటి గ్యాస్
గ్యాసు రుణమా, గ్యాసు నేను ఇస్తా పిరి ఇస్తా పిరి ఇస్తా. నీ అమ్మ ఈడ 7 రూపాయలు గ్యాస్ వాడు.
ఎవరికి వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, అందరికి రాలే.
ఏ రుణమాఫీ ఏది?
500కే అన్నాడు కానీ ఆయన నువ్వు అమ్మకాడ
ఈ 500 లేదు. ఏ అకౌంట్లో వేస్తా అన్నాడు. మరి ఆ అకౌంట్లో ఎటు పోతున్నా తెలుస్తలే మాకు, మాకు తెలుతలే.
మీ తెలుతలే అకౌంట్లో చూస్తుంటలే
ఏ పోయి చెక్ చేపిస్తే అకౌంట్లో లేవు పైసలు, లేవు.
లేవా? నాకు తెలిసి అమ్మకాడ 1000 తీసుకపోతానంటున్నావు, 500 తాగుతాను, 500 గ్యాస్ అంటానంటు.
లే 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 లే, వాళ్ళే ఇంటికాడ వాళ్ళే ఇచ్చి డబ్బులు ఇచ్చి లింపుకుంటారా?
నిజం చెప్పా. ఏ నిజం చెప్పు. ఎవరు మరి revanth reddy ఇస్తానంటాడు, నువ్వు ఇస్తలేనంటు.
ఏ మరి, ఏ మరి మా ఆడవాళ్ళకి ఇచ్చినావు, మరి ఏ పోయి చూపించుకురావే పోయి అని అన్నా. పైసలు లేవు ఏం లేవు అంటుంది, పైసలు లేవు అంటుంది, పైసలు లేవు అంటుంది.
అంతేనా? పైసలు ఏమంటుందా? సరే మరి పింఛన్ 6000 పింఛన్.
6,000 పింఛను బా.
ఇది ఒకటి. ఇంకోటి చదువుకున్న వాళ్ళకి 18 ఏళ్ళు నిండితే స్కూటీ.
ఓహో ఆయన పాపం స్కూటీ మళ్ళా మా బుజ్జి చదువుకుంటా అంది ఎక్కడ మన వరంగల్ కాలేజీలో.
స్కూటీ కోసం పోపోయినా.
ఓ నాన్న నాన్న నాకు కుట్టి ఏదైనా అంటా అంది. ఏ ఆయన ఎలక్షన్ ముందు ఎట్లా చెప్పిండు, ఓట్లు దోపిండు, కానీ నీ కూటి ఇస్తాడానే బుజ్జి, నీ కూటి ఇస్తాడా? ఇవన్నీ బోకర్ మాటలు తప్ప ఏం లేవు.
ఏ నువ్వు వెనక కూర్చొని తిరుగుతానాలే.
తిరిగేది ఏం లేదు, అన్నీ సత్యమే.
మీ బిడ్డ స్కూటీ తోలుతా నువ్వు వెనక.
ఏది మరి మా బిడ్డకు రావాలి కదా కుట్టి రావాలి. పాపం
డిగ్రీ ఎంబీఏ
డిగ్రీ అయిపోయింది, అయిపోయింది, డిగ్రీ అయిపోయింది.
అయిపోయింది. స్కూటీ వచ్చిందిగా,
స్కూటీ తోకుతాంది మా బుజ్జిగా బాగా.
బాగా దొరుకుతుందా? బాగా ఉరుకుతుందా బండి మీద?
అట్లా అలాంటి కాంగ్రెస్ పరిపాలన ఉంది. ఏదో ఏదో మరి మా ఏదో ప్రమాణం, ఇప్పుడు ప్రమాణం, ఇప్పుడు ఎలక్షన్ రాగానే ప్రమాణం. ఇన్ని రోజులు ప్రమాణం ఏంటి బాయ్?
15 ఆగస్టు దోలు.
15 ఆగస్టు అట, అది ఎప్పుడు పోద్దో 15 ఆగస్టు.
అంతేనా?
మళ్ళీ ఎలక్షన్ రావాలి, మళ్ళీ ఎలక్షన్ వచ్చిందాక 15 ఆగస్టు అంటారు.
ఈ ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్లు ఎట్లుంటది?
ఎంపీ మారిరు, కనీసానికి 9-10 దాకా టీఆర్ఎస్ గెలుతుంది, 9-10 దాకా గెలుతుంది.
అంతేనా? 10 ఊరి భలే హుషారు ఉన్నవేందే, 10 ఎట్టకి వెళ్తుంది.
హుషారు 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 ఉండవా మరి?
అంతేనా?
ఏదో వాళ్ళు బలంగా డబ్బులు పంచుతారేమో కానీ మాకు ఆ డబ్బులు లేవు, వాళ్ళకి ఆ టీఆర్ఎస్ వాళ్ళకి ఆ డబ్బులు లేవు. కాకపోతే మేము కొద్ది కొద్దిగా వేసుకుంటాం డబ్బులు, అట్లా అట్లా వేసుకొని పోతాం.
సరే, మొత్తంగా అట్లుంది రైతుల పరిస్థితి.
కానీ రైతుల పరిస్థితి అట్లా ఉన్నది.